సంక్షేమ సర్కార్ అని చెప్పుకునే కాంగ్రెస్ పాలనలో పథకాలన్నీ అటకెక్కాయని సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు విమర్శించారు. కాంగ్రెస్ ఎగవేత కోతల ప్రభుత్వం అని దుయ్యబట్టారు. సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటానని భరోసానిచ్చారు. క్యాంప్ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. KCR కంటే ఎక్కువ ఇస్తా అని అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి వచ్చారని గుర్తు చేశారు. రేవంత్ పాలనలో గ్రామాల్లో చెత్త పేరుకుపోతుందని, ఉద్యోగులకు కార్మికులకు జీతాలు అందడం లేదని ఆరోపించారు. గ్రామాల్లో కుక్కలు భీతావహం సృష్టిస్తున్నా పట్టించుకోవట్లేదన్నారు. ఈగలతో డెంగ్యూ సీజనల్ వ్యాధులతో ప్రజలు అవస్థలు పడుతున్నారన్నారు.
ఇవాళ రాష్ట్రంలో వచ్చిన ప్రభుత్వం ఎట్లయిపోయిందంటే, KCR దగ్గర 2000 పెన్షన్ బరాబర్ టైం మీద వచ్చింది. వీళ్ళు 4000 ఇస్తామన్నారు. 4000 మాట దేవుడి కానీ ఇచ్చే 2000 కూడా టైంకి ఇస్తలేదు. ఈడనేమో తులం బంగారం కలుపుతామన్నారు, ఇచ్చే 1,00,000 రూపాయలు కూడా ఆగదు. అంటే అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇలా ఒక్కొక్కటిగా ఎగబెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. రైతు బంధు KCR అన్నాక 5000 ఇస్తామన్నారు, 5000 ఇచ్చింది KCR. వీళ్ళు మేము 7500 ఇస్తాం, మీకు 2500 ఎక్కువ ఇస్తామన్నారు. వచ్చిందా? 5000 లేవు, 7500 పోయింది. అన్నీ ఉంటే ఇప్పుడు.